వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఏలూరు నగరం పదిహేనవ డివిజన్లో తంగెళ్ల రాము ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పాల్గొన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. నగర నాయకులు, నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాస్, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపయ్య సుధీర్ బాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవులు, జిల్లా అధికార ప్రతినిధి జాన్ గురునాథ్, నగర బీసీసీఎల్ అధ్యక్షులు కిలాడి దుర్గారావు, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి, రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గంటా మోహన్ రావు, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, కొల్లిపాక సురేష్, తులసి, మట్టా రాజు, మేతర్ సురేష్, రుబీనా, దాలి వెంకటేష్, బండ్లమూడి సునీల్, ఉమామహేశ్వరరావు, రావి నాని, రావి సునీత, కొవ్వాడ దుర్గారావు, ఫణి, పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నువ్వు కూర్చో. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. యొక్క నాయకత్వంలో రామ్ అలాగే నువ్వు మా గారిని కోరుతూ ఉన్నాం.
ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి అలాగే చేసిన కార్పొరేటర్ స్రవంతి గారు, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు కిరణ్ దుర్గా గారు, జాన్ గురునాథ్ గారు, జిల్లా నాయకులు సురేష్ గారు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ విజయనిర్మల గారు, అలాగే రాష్ట్ర ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరుమణులు, రెండు వేల నాలుగు చంద్రబాబు గారు వస్తే ఈ హామీలన్నీ కరెంటు బిల్ పట్టుకుంటేనే షాక్ కొడుతుంది. ఇంకొక సినీ గ్లామర్ నాయకులు చేస్తానని చెప్పని
వైద్య కళాశాలలో విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకునే ఏర్పాటు చేయాలి. షూరిటీ, బాబు షూరిటీ. చదువుకునే పిల్లలకు ఇంజనీరింగ్ చదువుతున్నారా, వాళ్ళు టెన్త్ క్లాస్ చదువుతున్నారా అని చూడకోకుండా ప్రతి పేద విద్యార్థి కార్పొరేట్ కాలేజీలో చదువుకోవాలన్న ఉద్దేశంతో అందరికీ ఫీజు రాయితీ ఏర్పరిచి ప్రతి కాలేజీలోనూ చదువుకునే విద్యార్థికి సంవత్సరానికి నాలుగు తపాలుగా ప్రతి త్రైమాసికానికి డబ్బులు వేస్తా వారిని ఇంజనీరింగ్లు చేసిన ఘనత రెండు ప్రభుత్వాలది. కానీ కూటమి ప్రభుత్వం ఇవాళ దాకా గడిచిన ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో ఒక్క త్రైమాసికానికే డబ్బులు వేసింది. దాని మూలాన పేద విద్యార్థులందరినీ ఎగ్జామ్ టైంలో హాల్ టికెట్లు ఇవ్వక మీరు డబ్బులు కడితేనే ఇస్తామని నానా ఇబ్బంది పెట్టి డబ్బులు వసూలు చేసిన ప్రైవేట్ కళాశాలలు మనం ఎన్నో చూసాం.
రెండు లక్షల కోట్లు అప్పు చేశాడు ఆయన.
రెండు లక్షల కోట్లు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు పాలించినప్పుడు మూడు లక్షల నలభై వేలు కోట్లు అప్పు చేశారు ఆయన. దాంట్లో రెండు లక్షల అరవై వేల కోట్లు ప్రజలకు నేరుగా బటన్ నొక్కి మీ తల్లుల అకౌంట్లోని, ఆటో డ్రైవర్ల అకౌంట్లో, అందరి అకౌంట్లోని మూడో వ్యక్తి సంబంధం లేకుండా డబ్బులు డైరెక్ట్ చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రులకు వేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ అమ్మఒడిని ఆ పేరు మార్చేయాలి, ఆ పేరు ప్రజల్లో ఉండకూడదు, అమ్మఒడి అయితే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు అనే ఉద్దేశంతో అమ్మఒడి పేరు మార్చేసి తల్లికి వందనం అని చెప్పి పెట్టారు.
ఒకటే మరి మీరు ఒకసారి ఆలోచన చేసి రానున్న కాలంలో మన మంచి నాయకుడు పిలిస్తే పలికే వ్యక్తి కాబట్టి జేపీ గారికి అండగా ఉండి మన అండ ఎప్పుడు ఆయనకు ఉంటుందని మనము మన ఓట్ల ద్వారానే తెలియజేయాలి. రానున్న కాలంలో మరి జేపీ గారికి అండగా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. Thank you.
మన ఏలూరులో ఏ హాస్పిటల్ అంత అన్ని టెస్టులు లేవు. అక్కడ కాకపోతే మీరు ఇంకా పెద్ద హాస్పిటల్లో విజయవాడ వెళ్తున్నారు, అన్ని టెస్టులు లేవు. ఒక హార్ట్ తప్పించి మిగతా టెస్టులన్నీ ఫ్రీ జేపీ గారిలో. అక్కడ హాస్పిటల్, ఇక్కడ హై స్కూల్, ఈ రెండు కూడా నా మన ఈ మా నాలుగు సార్లు నన్ను గెలిపించినందుకు మీ అందరికీ నా శిరస్సు. అలాగే ఈ ఒక్కసారి జేపీ గారిని కూడా గెలిపించారంటే జేపీ గారి పనితనం అనేది మీకు అర్థం అవుతుంది. అందుకే మాట్లాడాను నేను, ఎంత తప్పులు క్షమించున్నాను.